ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ ఈ డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది. డిజైన్ మాత్రం pink colour borders with sky blue colour sari ఇచ్చారు. అండ్ మీకు కలర్స్ కూడా డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఇందులోనే black colour borders, two colour two borders same border వచ్చింది. శారీ అంతా కూడా టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భవన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు చాలామంది గంజి అవసరం లేకుండా కాటన్ శారీస్ అడుగుతున్నారండి. అంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కాటన్ శారీస్ ఎక్కువ మంది అడుగుతున్నారు. అండ్ వీటిలో కూడా మెయింటెనెన్స్ లేకుండా, సో గంజి లాంటి ఐరన్ అవసరం లేకుండా కావాలంటున్నారు కాబట్టి మీకు సిక్స్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లోనే ఫ్రీ షిప్పింగ్లో మల్మల్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా మల్మల్ కాటన్ శారీస్ ఫ్యాబ్రిక్లోనే చూపిస్తాను. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ కాటన్ మాత్రమే వస్తుంది. మీకు శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుందండి. Five point five zero meters మీకు శారీ లెంత్ వస్తుంది. మీకు శారీ కూడా చూడండి, డిజైన్ మాత్రం వీటిలో కనిపించే ప్రింట్ అంతా కూడా మీకు చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. ఇలాగా ఈ శారీ మీకు print combination with light weight, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ పైట్ చెంగు చూడండి, వన్ మీటర్ వరకు మీకు బ్యూటిఫుల్ లీఫ్ ప్యాటర్న్ ఇచ్చారు ఈ శారీకి. బ్లౌజ్ కూడా శారీతో పాటే మీకు వస్తుందండి. శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. వీటి price six forty rupees, free shipping all over India. వీటిలో కలర్స్ చూద్దాం. ఈ వీడియోలో మీకు మొత్తం కూడా ఒకే డిజైన్ కాదండి, నియర్లీ ట్వంటీ ఫైవ్ శారీస్ చూపిపోతున్నాను. అవి కూడా ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. అందుకే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే మీరు అది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ వచ్చేసి మన వెబ్సైట్లో కూడా చెక్ చేయొచ్చండి. మన వెబ్సైట్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees like printed sarees నుంచి మీకు ఈ వీడియోలో చూపించే మల్మల్ కాటన్స్ కూడా అక్కడ ఉంటాయి. ప్రింటెడ్స్ నుంచి మీకు గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ శారీస్ మీకు వెబ్సైట్లో ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఆ ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ ఏ కలర్స్ ఏ శారీస్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేస్తే ఆ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు పంపిస్తాము. అండ్ ఈ శారీస్ కలెక్షన్స్ మాత్రం మిస్ అవ్వద్దు. ఎవరైతే ఇప్పుడు సమ్మర్కి వితౌట్ మెయింటెనెన్స్ గంజి అవసరం లేకుండా శారీస్ కావాలనుకుంటున్నారో ఈ శారీస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. ప్రైస్ మీకు సిక్స్ హండ్రెడ్ రేంజ్లోనే ఉంది అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇండియాలో మీరు ఎక్కడికి పంపించాలన్న శారీస్ మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసినా మీకు షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీగా ఉంటుంది.
అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి, ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ ఈ డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది డిజైన్ మాత్రం. Pink colour borders with sky blue colour sari ఇచ్చారు. అండ్ మీకు కలర్స్ కూడా డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు. లెంత్ వచ్చేసి five point five zero meters confirm length. And blouse కూడా శారీలో పడిన ఎయిటీ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ చేసి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు beautiful J P Kota cotton sarees in one twenty కౌంట్లో చూపించాము. చాలామంది ఇప్పటివరకు మనం చూపించినవి హండ్రెడ్ కౌంట్లోనే చూపించాము. బట్ మీకు వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటే ఎస్టర్డే సండే రోజు వీకెండ్ స్పెషల్ వీడియో అప్లోడ్ చేశాము. లేదు అంటే మీకు ఫొటోస్ పంపిస్తాము జేపీ కోటా కాటన్, మీరు చెక్ చేయండి. అవి ప్రీమియం కలెక్షన్స్. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్ అంటే grey and black colour combination border. Sari అంతా కూడా డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం డిజైన్ చూస్తే మీకు మొత్తం యానిమల్ ప్రింట్ డిజైన్ వచ్చింది. కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ ఈ శారీకి పైట్ చెంగులా వస్తుంది. బ్లౌజ్ ఇందులో మీకు చూడండి ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మీకు ఫ్లోరల్ డిజైన్ కావాలంటే ఈ శారీ బాగుంది. సో స్కై బ్లూ కలర్లో ఇలాగా ఈ వీడియోలో మీకు ఈ కలర్ రాలేదు, ఈ కలర్ ఉంటే బాగుంటుంది అనుకోవడానికి లేదండి. ప్రతి కలర్ ప్రతి డిజైన్ మీకు ఇందులో చూపిస్తున్నాను. మల్మల్ కాటన్లో the biggest biggest collection అని చెప్పుకోవచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి, ఇవన్నీ కూడా మీకు six forty rupees free shipping all over India. And ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయ్యి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And ఇందులోనే dark yellow colour border with sari ఏమో green colour, light green combination వచ్చింది. అండ్ ఈ డిజైన్ కూడా బాగుంది. శారీ అంతా కూడా మీకు ఇదే ప్రింటెడ్ డిజైన్ వస్తుందండి. అండ్ పైట్ చెంగు చూడండి, డిజైన్స్ కూడా మీకు మల్మల్ కాటన్స్లో కూడా ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో చూడండి. అండ్ ఇలా వస్తుంది మీకు బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ మీరు ఇప్పటివరకు మల్మల్ కాటన్ శారీస్ యూజ్ చేయకపోతే, ఒకవేళ మీరు యూజ్ చేయలేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేసి చూడండి. మీకు క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్ కంఫర్ట్ కానీ చాలా బాగుంటుందండి. మిస్ కాకండి ఈ కలెక్షన్ మాత్రం. అండ్ పైట్ చెంగు చూడండి మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే black colour borders, two colour two borders same border వచ్చింది. శారీ అంతా కూడా టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
అండ్ మీకు పైట్ చెంగు ఎవ్రీ శారీలో వన్ మీటర్, బ్లౌజులు మాత్రం ప్రతి శారీకి ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తున్నాయి. అండ్ మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. భవన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location Pandaripuram Sugali colony దగ్గర. సో మీ మీరు మా షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. సో పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour, so sky blue colour with dark mustard combination. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. సో శారీ అంతా కూడా ఇలాగా. అండ్ పళ్ళు చూడండి, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. మీరు మా షాప్కి నియర్ బై లొకేషన్స్, దగ్గర లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మా షాప్ విజిట్ చేసి మా కలెక్షన్ అంతా చెక్ చేయండి. మీకు ఏ డిజైన్స్ నచ్చితే, ఏ కలెక్షన్స్ నచ్చితే మీరు అవి మా మా షాప్ నుంచి తీసుకోవచ్చు డైరెక్ట్గా. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది, చాలా బాగుంది ఈ శారీ మాత్రం. బ్లౌజ్ ఇలాగా. భవన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. కాటన్లో all types of sarees like mulmul cottons, printed sarees, Meena cottons, Pallavi cottons, Kalamkari sarees, hand block designs, ikat printed sarees, ఇలాగ కాటన్ శారీస్ ఏ మోడల్స్ అయినా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నాను, గుర్తు చేస్తున్నానండి, మా కలెక్షన్ వాట్సాప్ నుంచి అండ్ యూట్యూబ్లో చూసే కాదు, మా వెబ్సైట్ కూడా ఉంటుంది. W W dot Bhavana handlooms dot in website ఒకసారి చెక్ చేయండి. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ బార్డర్, శారీ అంతా కూడా డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఈ డిజైన్ కూడా కొత్తగా ఉందండి, బాగుంది. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూద్దాం. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఎల్లో కలర్ బార్డర్, శారీ అంతా కూడా మీకు గ్రీన్ కలర్ వచ్చింది. Middle part of the saree మొత్తం గ్రీన్ కలర్లో డిజైన్ వచ్చింది. అండ్ మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో ఎక్కువ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మీకు ఏ శారీ ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ మీకు నచ్చిందంటే ఎక్కువ డిజైన్స్ ఇంకా మేము చూపిస్తామండి, వీడియోస్ చేస్తాము ఈ ఈ ఫ్యాబ్రిక్లో. అండ్ పైట్ చింగిలాగా బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ పంపిస్తాము. అండ్ ఇందులోనే royal blue colour border, green colour షేడ్లో ఈ colour with temple border printed design. Saree అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ ఏనండి.
అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కలర్ బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీరు పైట్ చెంగు చూస్తే ఇలాగా బ్లౌజ్ చూడండి. అండ్ వీటి ప్రైజెస్ చాలా రీజనబుల్ ప్రైస్. వీటి ప్రైస్ వచ్చేసి six forty rupees free shipping all over India. మీకు సిక్స్ హండ్రెడ్ రేంజ్లో వితౌట్ మెయింటెనెన్స్ గంజి గంజి పెట్టకుండా శారీస్ మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.